lyka పురుగు మందు కలిపినాం.
లైకాలోకి ఏమైనా కలుపుకున్నారా?
పురుగు మందు.
పురుగు సమస్య ఉందనే ఉద్దేశంతో.
పురుగు సమస్య ఉందానికి వచ్చి కలిపినాం lyka.
Okay, lyka అనేది కూడా మీకు ఏ విధంగా పనిచేసింది?
lyka lyka అది నెంబర్ వన్ పనిచేసింది.
ఓకే
కొమ్ము సాగింది, చెట్టు పెరిగింది, పేను, దోమ, పచ్చి దోమ అన్ని పురుగు కూడా పురుగు కూడా కంట్రోల్ అయింది కొద్దిగా.
ఓకే ఓకే అన్ని మొత్తం ఓవరాల్గా పురుగు పురుగు కలిపారు కాబట్టి పురుగు సమస్య కూడా.
పురుగు కూడా పురుగు సమస్య కూడా కొద్దిగా కంట్రోల్ అయింది.
రైతులందరికీ నమస్కారం అండి. మనమైతే ఈరోజు ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. సో ఫీల్డ్లో భాగంగా అయితే మనం ఈ కామవరం గ్రామానికి పొలానికైతే రావడం జరిగింది. సో ఈ రైతులు వచ్చి మనకు ఒక స్ప్రేగా అయితే jtstar వాడారు, అలాగే రెండో స్ప్రేగా అయితే lyka అయితే వాడారు. సో వీటి రిజల్ట్ గురించి రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. దాదాపుగా ఇది మనకు డెబ్బై రోజుల పంటకు గాను నాలుగు స్ప్రేయింగ్స్ అయితే చేశారు. సో నాలుగు స్ప్రేయింగ్లోనూ మనకు ఈ ప్రోడక్ట్లు రెండు స్ప్రేలు అయితే వాడడం జరిగింది. అవి మనకు ఏ విధంగా పనిచేశాయి అనే దాని గురించి రైతు గారి మాటల్లో అయితే తెలుసుకుందాము. సో నమస్తే పెద్దాయన, ఈ జేటీ ఈ ప ఇది మనకు ఈ పత్తి పంట వచ్చి ఎన్ని రోజుల పంట ఇది?
డె డెబ్బై రోజులు,
ప్రధానంగా డెబ్బై రోజులు. సో ఇది ఎన్ని ఎకరాల పొలం? ఇది మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు,
సో మూడు ఎకరాలకు గాను మీరు దీనికి ఏమి ఎన్ని స్ప్రేలు చేశారు ఇప్పటికి?
నాలుగు పైసలు.
నాలుగు సార్లు చేసినారు. సో ఈ నా ఈ వీటిని స్ప్రే చేయకముందు ఈ ఈ స్ప్రే చేయకముందు ఎన్ని స్ప్రేలు చేసి ఉండారు ఇంతకు ముందు మీరు?
రెండు సార్లు,
ఇంతకు ముందు రెండు
రెండు సార్లు చేశారు.
రెండోసారి
రెండు సార్లు చేసేటప్పుడు మీకు పంట ఎంత ఎట్లా ఉండేది?
మామూలు ఉండేది సార్.
హైట్ తక్కువగా ఉండేది. సో ఈ వీటిలో మీరు వాటిని స్ప్రే చేసిన తర్వాత మీకు పెరుగుదల లేదు, అలాగే దోమ కూడా అంతగా కంట్రోల్ కాలేదు.
కంట్రోల్ కాదు
సో దాని తర్వాత మీరు దీన్ని వాడడం జరిగింది, jtstar అనేది వాడారు.
వాడాను.
సో దీన్ని వాడిన తర్వాత మీకు ఏ విధంగా పనిచేసింది? ఇది బాగా పనిచేసింది, మొక్క పెరుగుదల వచ్చి ఉంటుంది, దోమ సమస్య కంట్రోల్ అయిందా?
మామూలు బాగా పనిచేసింది, అంతా వచ్చింది,
దోమ కానీ పేను కానీ
కంట్రోల్ అయింది. పురుగా దోమ కంట్రోల్ అయింది.
పురుగు పోయి ఉండదు, దోమ సమస్య మాత్రం పోయి ఉంటుంది కదా, క్లీన్గా పోయింది. బ్రాంచెస్ అనేది కూడా ఎక్కువగా వచ్చాయా?
బాగా వచ్చేది.
బాగా వచ్చింది బ్రాంచెస్.
ఇన్ను ఇన్నుండేది, ఇన్ను ఉండింది, బాగా వచ్చింది,
ఓకే
దోమ పోయింది లైట్గా, లైట్గా పెయిన్ కూడా పోయింది.
ఓకే ఓకే ఓకే
అందువరకే అది మొక్క కూడా కొద్దిగా పెరుగుదల అయింది, పెరుగుదల వచ్చింది.
సో పెరుగుదల వచ్చింది, పెరుగుదల వచ్చి మొత్తం అంతా క్లీన్, దోమ సమస్య.
క్లీన్ దోమ సమస్య అయితే క్లీన్ పోయింది.
ఓకే, దీన్ని స్ప్రే చేసిన తర్వాత మీకు ఎన్ని రోజుల తర్వాత దీన్ని స్ప్రే చేశారు మీరు?
దీన్ని చేసిన పదిహేను రోజులకి దీన్ని స్ప్రే చేసినాం lyka.
లైక్ jtstar వాడిన తర్వాత అప్పటి వరకు పదహైదు రోజుల వరకు ఇది బాగా పనిచేసిందా?
జస్ట్ తర్వాత బాగా పనిచేసింది,
బాగా పనిచేసింది.
అప్పటి వరకు ఏం సమస్య రాలేదు మీకు.
ఏం సమస్య రాలేదు.
ఓకే, దాన్ని స్ప్రే చేసిన తర్వాత lyka అయితే లైకాలోకి ఏమైనా కలుపుకున్నారా?
lyka పురుగు మందు కలిపినాం.
పురుగు మందు.
పురుగు సమస్య ఉందనే ఉద్దేశంతో.
పురుగు సమస్య ఉందానికి వచ్చి కలిపినాం lyka.
Okay, lyka అనేది కూడా మీకు ఏ విధంగా పనిచేసింది?
lyka lyka అది నెంబర్ వన్ పనిచేసింది.
ఓకే
కొమ్ము సాగింది, చెట్టు పెరిగింది, పేను, దోమ, పచ్చి దోమ అన్ని పురుగు కూడా పురుగు కూడా కంట్రోల్ అయింది కొద్దిగా.
ఓకే ఓకే అన్ని మొత్తం ఓవరాల్గా పురుగు పురుగు కలిపారు కాబట్టి పురుగు సమస్య కూడా.
పురుగు కూడా పురుగు సమస్య కూడా కొద్దిగా కంట్రోల్ అయింది.
ఎందుకంటే మొక్క అనేది ఎక్కువ గుంపుగా ఉంది. సో దానివల్ల మనకు పురుగు అనేది కూడా ఎక్కువ ఉధృత వచ్చే వస్తుంది.
ఎక్కువ ఉద్దేశం వస్తూ ఉంది,
సో ఖచ్చితంగా అయితే పురుగు కూడా వాడుకున్నారు కాబట్టి అన్ని సమస్యలు కంట్రోల్ చేస్తుంది. మీ ఇది lyka వల్ల దోమ సమస్య కంట్రోల్ అయిందా?
కంట్రోల్ దోమ కంట్రోల్ అయింది. ఇది పే పచ్చిదోమ, పేను, నల్లి
ఓకే ఓకే. సో ఇవైతే మీకు పత్తి పంటలు బాగా పనిచేసాయి అంటున్నారు.
బాగా నెంబర్ పనిచేసింది.
తోటి రైతులు ఎవరైనా వీటిని వాడుకోవచ్చా పెద్ద? ఈ ఈ మందులు
వాడుకోవచ్చు నా బాగా.
వాడు వాడుకొనొచ్చు.
బాగున్నాయి కదా? ఓ బాగున్నాయి కదా. మనం ఏంటంటే రిజల్ట్ ఉంటేనే చెప్పాలి కదా, రిజల్ట్ ఉంది కదా మీకైతే.
మాకు ఉంది.
ఓ బాగా తోటి రైతులు అయితే కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంది పత్తి సాగు చేస్తున్న వాళ్ళైతే. సో ఇప్పుడు మీరు ప్రధానంగా అయితే పురుగు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది.
పురుగు సమస్య వచ్చే అవకాశం ఉన్నది.
పురుగు అయినా కూడా ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి. పురుగు అలాగే మనకు కాపు సమస్య, కాపు రాలిపోకోకుండా సెట్ అయ్యే విధంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి.